Hi viewers, ఎలా ఉన్నారు? ఈరోజు వంకాయ బంగాళదుంప టమాటా గ్రేవీ కర్రీ చేసేద్దాం. ముందుగుండా వెజిటబుల్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. చాలా వరకు కొందరు అంటారు వంకాయ తింటే దురద వస్తుంది, అలర్జీస్ వస్తాయి అనేసి. అదొక పెద్ద అపోహ అండి. వంకాయలోని క్యాలరీస్ ఉండవు, ఫైబర్ కంటెంట్ తక్కువగా ఉంటుంది. కాబట్టి బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ కూరని కాస్త ఎక్కువగానే తినవచ్చు. రైస్ తక్కువ పెట్టుకొని కూర ఎక్కువగా వేసుకొని తింటే చాలా మంచిదండి. షుగర్ లెవెల్ని కంట్రోల్ చేస్తుంది కూడాను. మరి డైజెషన్ సిస్టమ్ కూడా చాలా వరకు బెటర్గా ఉంటుంది. సో ఈ విధంగా చాలా చక్కగా ఈజీ ప్రాసెస్లో ఈ గ్రేవీ కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ ఆయిల్లోని పచ్చిమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు, అల్లం తురుము వేసుకొని ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న వంకాయ ముక్కల్ని, దుంపల ముక్కల్ని వేసేసి పసుపు, కారం, సాల్ట్, ధనియాల పొడి, గరం మసాలా వేసి ఈవెన్గా ఒకసారి అంతా ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలి. కర్రీలో అన్నీ వేసిన వెంటనే వాటర్ అనేది వేయకూడదు. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకొని అప్పుడు వాటర్ వేసుకుంటే కర్రీ మంచి కలర్లోని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి అంతా కలుపుకొని ముందుగుండా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసేద్దాం. ఇలా వేసిన తర్వాత కలపకుండా మూత పెట్టాలి. ఎందుకంటే టమాటా పులుపుకి బంగాళదుంపలు ఉడకవు. సో ఇలా కలపకుండా మూత పెట్టేయాలి. పది పదిహేను నిమిషాల తర్వాత కర్రీ అనేది చక్కగా ఉడికిపోతుంది. మధ్య మధ్యలోని కాస్త ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. కాస్త చెక్ చేసుకుందామా ఉడికిందా లేదా. ఇలా బంగాళదుంప ముక్కల్ని ఇలా స్మాష్ చేసి చూస్తే చూడండి చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. ఈ కర్రీ రోటీ, రైస్, చపాతీ చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, చాలా హెల్దీ కూడా. సో ఈ కర్రీ మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్తారు కదూ. మరి రెసిపీ నచ్చిందా? లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Have a nice day.